అర్జున విషాద యోగము ఒకటివ అధ్యాయం. ఈ అధ్యాయం మొదటిది. డొట్ ధృతరాష్ట్రుడు సంజయుడితో మొదటిరోజు యుద్ధ విశేషాలు అడిగాడు. డొట్ అప్పుడు సంజయుడు ఈ విధంగా చెప్పసాగాడు. కౌరవులు,పాండవులు వారివారి బలాల గురించి,యోధుల గురించి అలాగే ఎదుటివారి బలాల,యోధుల గురించి పన్నిన పన్నవలసిన వ్యూహాల గురించి మాట్లాడుకున్నారు. అప్పుడు కౌరవుల బలం,వారిలోని యోధుల గురించి తెలుసుకునే నిమిత్తం అర్జునుడు తన బావ మరియు సారథి అయిన శ్రీకృష్ణుడితో తమ రథాన్ని రెండు సేనల మధ్యకు నడపమని చెప్పాడు. డొట్ కృష్ణుడు అలానే చేశాడు. డొట్ అప్పుడు అర్జునుడు కౌరవులలోని తన పెదనాన్న బిడ్డలను,గురువులను,వయోవృద్ధులను అనగా భీష్ముడు,ద్రోణుడు,కృపాచార్యుడు మొదలగు పెద్దలను చూసి గుండె కరిగిపోయి కృష్ణునితో ఈ విధంగా అన్నాడు. కృష్ణ, అందరూ మనవాళ్లే,వారిలో కొందరు పూజ్యనీయులు. వారినందరినీ రాజ్యం కొరకు చంపి నేను ఏ విధంగా సుఖపడగలను? అయినా జయాపజయాలు దైవాధీనాలు కదా. ఎవరు గెలుస్తారో తెలియదు. వారు నన్ను చంపినా నేను మాత్రం వారిని చంపను. దుఃఖం చేత నేను నా అవయవాలు స్థిమితం కోల్పోతున్నాయి అని అంటూ తన ధనుర్బాణాలు వదిలివేసి దుఃఖించసాగాడు.